గ్రామాల వారిగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను బలోపేతం చేయడం జరుగుతుందని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ వర్కింగ్ అధ్యక్షులు M Venkataswamy, South India general secretary Puli Prasad పేర్కొన్నారు. సోమవారం కాకినాడ అంబేద్కర్ భవన్లో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల అభివృద్ధి కోసం పార్టీ పనిచేయడం జరుగుతుందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్థాపించిన పార్టీని మరింత బలోపేతం చేయడం జరుగుతుందన్నారు. వసంత్, వెంకటరత్నం, విష్ణు, మహేంద్ర వర్మ, సిద్ధాంతాల కొండబాబు, ఏనుగుపల్లి కృష్ణ ఈ సందర్భంగా మాట్లాడారు. రాజకీయాల్లోకి యువత రావాలని, యువతని ప్రోత్సహించడం ద్వారా సమాజ అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో సచిని గౌడ్, chinanjeevi, ఆనంద్, వసంత్ తదితరులు పాల్గొన్నారు.
నేను doctor M Venkataswamy, Republican Party of India national working president, South India Republican Party of ఇండియాకి ప్రెసిడెంట్గా ఈనాడు కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో మన కార్యకర్తల సమావేశం జరిగింది.
వెనకరన్నా మీరు నిలబెట్టేస్తున్నారు.
ఈ సమావేశానికి సౌత్ ఇండియా మన అన్ని రాష్ట్రాల లీడర్లు వచ్చినారు. దాంట్లో మన కేరళ నుంచి విష్ణు గారు, కర్ణాటక నుంచి జీసీ వెంకటరమణప్ప గారు, తెలంగాణ నుంచి మన తెలంగాణ నుంచి శ్రావణ్ గారు, ఆంధ్ర నుంచి ఫణీంద్ర గారు, తిరుపతి నుంచి చిరంజీవి గారు, అలాగనే అట్లనే మన గొల్లపల్లి నాగరాజు గారు, మహేంద్ర తమిళనాడు నుంచి మహేంద్ర వర్మ గారు, మన సౌత్ ఇండియా యూత్ ప్రెసిడెంట్ మన సచిన్ సచిన్ గారు, ఇలాంటి పెద్ద టీం ఈ పొద్దు కాకినాడకు వచ్చేది అయింది. ఈనాడు Republican Party of India Babasaheb Ambedkar వాళ్ళు స్థాపించిన ఈ గొప్ప పార్టీ, ఒక నేషనల్ పార్టీ, మన దేశానికే దిక్కు చూపించే పార్టీ ఈ పొద్దు కాకినాడలో ఈ సమావేశం మూలకంగా పెద్ద సందేశాన్ని మేము అందిస్తూ అందిస్తున్నాము. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళు బతికినప్పుడు ఇదే హాల్ ఉండే జాగాకు వచ్చి తాము మీటింగ్ చేసినారు. దీనివల్ల కాకినాడ అంబేద్కర్ భవన జాగా ఏముంది, ఇది ఈ స్థలము మనకందరికీ కూడాను పవిత్ర స్థలము, మన మనందరికీ కూడాను భాగ్యము తెచ్చిపెట్టిన పవిత్ర స్థలము, భీమ గర్జన పలికిన స్థలము. ఇట్లా ఒక జాగాలో అంబేద్కర్ భవన కట్టించి ఈ పొద్దు మన ఆంధ్రాలో విశేషంగా కోస్తా ఆంధ్రాలో ఉండేట్లా దళితులు కానీ సమస్త శోషిత సముదాయాలకి ఇప్పుడు ఏదన్నా ఒక వాయిస్ ఉందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే. అది మన కాన్స్టిట్యూషన్ ఉండొచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండే కాన్స్టిట్యూషన్ ప్రియాంబల్ ఉండొచ్చు. ఆ ప్రియాంబల్లే మన పార్టీకి, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాకి ఒక మేనిఫెస్టో అని చెప్పి ఈ టైంలో మేము మీకు అందరికీ తెలిపిస్తూ, ఈ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కొత్త పార్టీ కాదు, చాలా పాత పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇతను వచ్చిపోయినారు ఇదే ఏరియాలో, ఇదే జిల్లాలో. అప్పటికే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఒక ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచి వచ్చిండారంటే ఇది ఈ ఏరియాలో చాలా పెద్ద పార్టీ, చాలా పాత పార్టీ. ఇట్లా గొప్ప పార్టీకి ఈ ఏరియాలో ఉండే అది ఏదే పార్టీ ఉన్ని, కాంగ్రెస్ ఉన్ని అథవా వేరే పార్టీలు ఉన్ని, ఆ పార్టీలు అందరూ కూడాను దళితులు దళితులు విశేషంగా ఎస్సీ ఎస్టీలు, ఓబీసీలు ఈ పార్టీకి ఇదివరకు ఎక్కువగా రాకుండా మాకంతా కూడాను కొంచెం సెట్ బ్యాక్ అయింది. ఆ సెట్ బ్యాక్ని సరిచేయడానికి సౌత్ ఇండియా మీటింగ్ ఇప్పుడు పెట్టుకున్నాము.
నిలబెట్టరా, నిలబెట్టు.
ఈ సౌత్ ఇండియా మీటింగ్లో మేమందరూ కూడాను మాట్లాడి కాకినాడ కోస్టల్ ఆంధ్రాలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఎట్లా పెంచాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ భీమ గర్జనని ఈ ఏరియాలో ఎట్లా పెంచాలా అని తీర్మానం చేస్తున్నాం.
ఓకే.
అందరికీ జై భీములు. ఈరోజు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఈ కాకినాడ జిల్లాలో మరింత బలపడాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ సౌత్ ఇండియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి సౌత్ ఇండియా నుండి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక జై భీములు తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు బివి రమణయ్య గారు ఇక్కడ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. మరి ఆయన ఆశయాల్లో ఈ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతోమంది కృషి చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటివరకు ఆ పార్టీని బలోపేతం చేయకుండా వదిలేశారు. దాంట్లో భాగంగా ఈ రోజున యువతను అందరినీ తయారు చేసి పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో మాకు కేంద్ర మంత్రివర్యులు, సామాజిక న్యాయశాఖ మంత్రివర్యులు రామదాస్ అథవాలే గారి సారథ్యంలో, అలాగే పూజ్యులు వెంకటస్వామి గారి అధ్యక్షతన మేము నిరంతరం కూడా పనిచేస్తూ ఉన్నాము. మరి ఈ పార్టీని గ్రామ గ్రామానికి కూడా తీసుకెళ్ళి పేద ప్రజల సమస్యలపై అనేక పోరాటాలకు మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.